Kaleshwaram ప్రాజెక్టులోని బ్యారేజ్ల నిర్మాణంలో చోటు చేసుకున్న లోపాలు, అవకతవకలపై విచారణలో భాగంగా ప్రస్తుత మాజీ ఐఏఎస్ అధికారులకు కమిషన్ నోటీసులు జారీ చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి సోమేష్ కుమార్, ఎస్కే జోషితో పాటు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, నీటిపారుదల శాఖ మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్, మాజీ సీఎం kcr కార్యదర్శిగా పనిచేసిన స్మితా సబర్వాల్, ఆర్థిక శాఖ మాజీ ముఖ్య కార్యదర్శి వి నాగిరెడ్డిలకు నోటీసులు జారీ చేశారు. ఇవాళ విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. మరోవైపు కమిషన్ ముందు విద్యుత్ రంగ నిపుణులు Raghu power point Raghu power point presentation ఇవ్వనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజ్ల నిర్మాణంలో చోటు చేసుకున్న లోపాలు, అవకతవకలకు సంబంధించి విచారణలో భాగంగా ప్రస్తుత మాజీ ఐఏఎస్ అధికారులకు కమిషన్ నోటీసులు జారీ చేసింది. అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి సోమేష్ కుమార్, ఎస్కే జోషితో పాటు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, నీటిపారుదల శాఖ మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్ కు కూడా నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
చూసినా కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. కమిషన్కి సంబంధించినందుకు ఇప్పటివరకే చాలా మందిని కూడా విచారించింది. అందులో భాగంగానే మాజీ ఐఏఎస్ అధికారులకు కూడా ఇప్పటివరకే ఆ నోటీసులు ఇచ్చింది మాజీ సిఎస్ సోమేష్ కుమార్. వారితో పాటుగా ఏదైతే ఆర్థిక శాఖకు సంబంధించిన ఆ రామకృష్ణారావు ఉన్నారో రామకృష్ణారావుకు ఇప్పటివరకే ఆ నోటీసులు కూడా ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎస్కే జోషికి కూడా ఇప్పటివరకే ఆ నోటీసులు ఇచ్చినట్టు సమాచారం. వీరితో పాటుగా ఆ గతంలో ఎవరైతే ఆ ప్రభుత్వ కార్యదర్శులుగా పనిచేస్తారో పనిచేసిన వారికి మాత్రం కొంతమందికి ఆ నోటీసులు ఇచ్చినట్టు సమాచారం. వీరందరి నుంచి కూడా గతంలో కాళేశ్వరం ఆ ప్రాజెక్టు సంబంధించిన నిర్మాణ సమయంలో మాత్రం ఎలాంటి ఆ నిర్మాణం చేపట్టారు, ఆ డిజైన్కి సంబంధించినందుకు డిజైన్ ఎవరు ఆ ఫైనల్ చేశారు, దాంతో పాటుగా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎన్ని నిధులు కూడా ఆ ఖర్చు అయ్యాయి, వీటన్నిటిపైన కూడా కాళేశ్వరం కమిషన్ ఇప్పటివరకే ఆ దృష్టి పెట్టింది. కాబట్టి వీటన్నిటి అంశాలపైన కూడా కార్యదర్శుల నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ కాళేశ్వరం కమిషన్ కూడా తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే రావాల్సి ఉంది. కమిషన్ మాత్రం మొదటి నుంచి ఆ చెప్తున్న ప్రకారం మాత్రం ఎవరెవరైతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం సమయంలో ఆ విధుల్లో ఉన్నారో వారందరి నుంచి కూడా ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటామని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఆ చెప్తుంది. కాబట్టి అందులో భాగంగానే మాజీ ఐఏఎస్లకు ఇప్పటివరకే ఆ నోటీసులు ఇచ్చింది. వీళ్ళు ఎప్పుడు అటెండ్ అవుతారు కాళేశ్వరం కమిషన్ ముందు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇవాళ మధ్యాహ్నం వరకు మాత్రం కాళేశ్వరం కమిషన్ ముందుకు ఆ జేఏసీ విద్యుత్కు సంబంధించిన జేఏసీ రఘు కూడా అటెండ్ అవ్వబోతున్నారు. ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కూడా ఆ ఇవ్వబోతున్నారు. ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో Kaleshwaram Project ఆ నిర్మాణ సమయానికి సంబంధించినంత వరకు నిర్మాణ ఆ సమయంలో కూడా విద్యుత్తుకు సంబంధించినందుకు అక్కడి నుంచి ఏ విధంగా ఆ విద్యుత్ వాడుకోవచ్చు అనే దానిపైన కూడా గతంలో కూడా ఆ గత ప్రభుత్వం తెలిపిన నేపథ్యంలో ఆ దానిలో లోపాలు ఏంటి అనే దానిపైన కూడా కమిషన్కు వివరించే అవకాశం ఉంది. ఆ సమయంలో మాత్రం రిటైర్డ్ ఇంజనీర్లు కూడా కమిషన్కు ఆ సూచించిన అంశాల్లో మాత్రం ప్రధానంగా కాళేశ్వరం ఆ సంబంధించిన ప్రాజెక్టు ఆ ప్లేస్లో కట్టకుండా వేరే ప్లేస్లో కట్టాలని చెప్పేసి కూడా ఒక సూచనలు చేశామని చెప్పేసి కూడా రిటైర్డ్ ఇంజనీర్ ఇప్పటివరకు కమిషన్ ముందు కూడా ఆ తెలిపారు. కాబట్టి ఇలా ఇంకా మరికొంతమంది కూడా ఆ విచారించాలని చెప్పేసి కూడా కాళేశ్వరం కమిషన్ భావిస్తుంది. ఈ కాళేశ్వరం కమిషన్ ఇంకా ఎవరెవరికి నోటీసులు ఇవ్వబోతుంది, ఈ మాజీ ఐఏఎస్ నుంచి ఒక ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రం ఇంకా ఎవరికి నోటీసులు ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. మొత్తానికైతే కాళేశ్వరం కమిషన్ మాత్రం ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అవకతవకలు కావచ్చు, పిల్లర్లు కుంగడానికి గల కారణాలు, దాంతోపాటుగా ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వ్యయం పైన ప్రధానంగా దృష్టి పెట్టింది. కాబట్టి ఎవరెవరికి ఆ విచారణకు సంబంధించిన నోటీసులు ఇవ్వబోతుంది, ఈ మాజీ ఐఏఎస్లతో పాటు ఇంకా ఎవరికైనా నోటీసులు ఇవ్వబోతుందా, ఎవరిని విచారించబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి Jyotsna.
Right right Praveen.